Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. చిన్న సినిమా బాగుండాలి, చిన్న సినిమా బాగుండాలి, చిన్న సినిమా బాగుండాలి, చిన్న సినిమానే బాగుండాలి. ఈ మాట నేను ఇండస్ట్రీ వచ్చిన దగ్గర నుంచి ఈరోజు ఈ వీడియో చేసేంత వరకు నేను ఇండస్ట్రీలో ఈ మాట వింటూనే ఉన్నాను. కానీ రియాలిటీలో చిన్న సినిమాకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? ఈ క్వశ్చన్ అడిగే దమ్ము ఎవడికి లేదు. ఎందుకంటే ఇలాంటి క్వశ్చన్లు అడిగితే నా జీవితం ఏమైపోతుందో, నా సినిమా కెరీర్ ఏమైపోతుందో అని చెప్పేసి అందరూ భయం భయంతో సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే. చిన్న సినిమాకి ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా? కళామ తల్లి ఒడిలో చిన్న సినిమా బతకాలి, ఈ డైలాగ్ చెప్పడానికి చాలా బాగుంటాయి. మన ఈసీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఎవరో ఆ మధ్య, నేను సినిమా కళామ తల్లి ఒడిలోకి వెళ్ళబోతున్నాను, ఇదిగో ట్రైన్ ఎక్కుతున్నాను, ఎక్కి ఏం పొడుస్తావు వచ్చి? ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో నువ్వు వచ్చిన తర్వాత అంతా క్లియర్గా అర్థమవుతుంది, నీకు 2 రోజులు అర్థమైపోతుంది. ఇక్కడంతా పక్తు వ్యాపారం రా అయ్యా, ఎవ్వడు మనల్ని దేకేవాడు ఉండడు అని అర్థమవుతుంది. మీ టాలెంట్ ఎంతో కట్టలు కట్టలు వేసుకొని వస్తుంటారు, నా దగ్గర ఇంత టాలెంట్ ఉంది, దీంతో కొడితే సినిమా ఇండస్ట్రీ వెళ్ళిపోతామని చెప్పేసి. ఏం ఉండదు. టాలెంట్ ఇక్కడ ఎవ్వడికి అవసరం లేదు. సినిమా ఇండస్ట్రీలో బిజినెస్సే మాట్లాడుతుంది, నీ సక్సెస్సే మాట్లాడుతుంది. నీ సినిమా నువ్వు చేయడానికి ఎవడు ఇక్కడ డబ్బులు పెట్టరు. నువ్వే బయటికి రావాలి, పురిటిలోంచి నువ్వే చీల్చుకుంటూ బయటికి రావాలి. చీల్చుకుంటూ బయటకు వచ్చి నీ పవర్ ఏంటో సినిమా ఇండస్ట్రీకి చూపిస్తే అప్పుడు సినిమా ఇండస్ట్రీ నీ చుట్టూ తిరుగుతుంది. ఇక్కడ సక్సెస్సే మాట్లాడుతుంది. నువ్వు ఒక డైరెక్టర్వి, చాచి పెట్టి కొట్టినట్టు ఒక హిట్ సినిమాది సినిమా ఇండస్ట్రీలో ఈగలు చుట్టుకుంటూ చుట్టుకుంటారు నీ చుట్టూ. అదే రేంజ్లో ఢామ్ అని చెప్పేసి ఫ్లాప్ సినిమాది నీకు టీ ఇవ్వడానికి కూడా పక్కన ఎవడు ఉండడు, కనీసం మంచినీళ్ళు ఇవ్వరు ఇక్కడ. That is cinema industry. అది తెలుగు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి. సో రియాలిటీలో బతుకు, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి నువ్వే యుద్ధం చేయాలి. ఏ నా కొడుకు వచ్చి ఇక్కడ యుద్ధం చేయడు. నీకోసం నువ్వే కష్టపడాలి, నువ్వే బయటికి రావాలి. వస్తావు, హైదరాబాద్ వస్తావు, ఆ ఇందిరానగర్ కృష్ణానగర్లో అడుక్కు తింటావు. ఈ మాట మాట్లాడడానికి ధైర్యం ఉండాలి. నిజంగా నువ్వు అడుక్కు తింటావు వచ్చి, ఉన్న నాలుగు డబ్బులు అయిపోతాయి. తర్వాత నువ్వు చేసే పని ఏంది? అడుక్కు తినడమే.
ఆ ఇందిరానగర్ గడ్డ మీద కూర్చొనేసి జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళాల్సి ఉంటుంది కడుపు నింపుకోవడానికి. వెళ్తావు కూడా, మీలో ఎంతోమంది వెళ్ళింటారు కూడా, వెళ్ళే ఖచ్చితంగా వెళ్ళింటారు. కృష్ణానగర్, ఇందిరానగర్లో ఆకలి బాధలు పడుతూ ఉంటావు, ఇంటికి వెళ్ళలేవు. అసలు మీసం మెలేసి చెప్తుంటావు అనమాట, నేను సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి డైరెక్టర్గా పీకేసి వస్తానని చెప్పేసి, లేదంటే నేను హీరో అయిపోయి వస్తానని చెప్పేసి ఏవేవో పీకేసి వచ్చింటావు. ఇంటికి వెళ్ళడానికి మొహం చెల్లదు, ఇక్కడ ఉండడానికి సిచ్యువేషన్స్ నీకు వర్కౌట్ కావు, పరిస్థితులు అనుకూలించవు. ఏం చేస్తావు అప్పుడు? చచ్చి చెడి చావలేక బతకలేక ఏ జూనియర్ ఆర్టిస్ట్గానో వెళ్తూ, లేదంటే ఏదో ఒక పని చేస్తూ ఇక్కడ బతికేస్తూ, బతకలేక బతికేస్తూ నీ చావు నువ్వు చస్తూ ఉంటావు. ఇది రియాలిటీ. అర్థమైందా? ఇంకా కొంచెం పచ్చిగా చెప్పాలన్నా, సంక నాగిపోతావు ఇలా ఉంటే. సంవత్సరం ఉంటావు, 2 ఏళ్ళు ఉంటావు, 3 ఏళ్ళు ఉంటావు, 5 ఏళ్ళు ఉంటావు, ఇంటికి వెళ్ళాలిగా. ఏం పీకావురా కొడకా అని అడుగుతారు ఇంటి దగ్గర వెళ్తే. ఏమీ పీకడానికి అక్కడ లేదు అని చెప్పి సమాధానం చెప్తావా? చెప్పలేవు. ఏవో అబద్ధాలు క్రియేట్ చేస్తావు. సినిమా ఇండస్ట్రీలో ఇంకా ట్రై చేస్తా, ఇంకా ట్రై చేస్తా. ఏం ట్రై చేసేది? 5 ఏండ్లు, 10 ఏండ్లు, 15 ఏండ్లు, 20 ఏండ్లు సంకనాగిపోతావురా రేయ్. ఇప్పుడైనా మేలుకో. నీ దగ్గర టాలెంట్ ఉంది, అది అందరికీ తెలుసు, ఎస్పెషల్లీ నీకు తెలుసు. కానీ నీ టాలెంట్ ఎవడికి కావాలి ఇక్కడ? ఎవడు నిన్ను గుర్తిస్తాడు? నీ టాలెంట్ ఎవడు గుర్తిస్తాడు? ఎవడు గుర్తించడు. నువ్వే బయటకు రావాలి. మరలా చెప్తున్నాను, నువ్వే బయటకు రావాలి. అమ్మ కడుపులోంచి, అమ్మ గర్భం నుంచి చీల్చుకుంటూ బయటకు నువ్వే రావాలి. కళామ తల్లి, కళామ తల్లి అంటున్నావుగా, ఇప్పుడు కళామ తల్లి బయటికి తీసుకురా. నీ కళామ తల్లి ఒడిలో నుంచే నువ్వే చీల్చుకుని బయటకు రావాలి. అలా బయటకు రావడానికి ఈ సినిమా నుంచి నేను సపోర్ట్ ఇస్తా, మీసం మెలేసి నేను సపోర్ట్ ఇస్తా. ఎవడు ఇవ్వట్లేదుగా, రా, వచ్చి నీ టాలెంట్ ప్రూవ్ చేసుకో. ఒక్కడివే ఉన్నావా, ఈజీ సినిమా టీమ్స్తో కలువు, టీమ్ బిల్డ్ చేసుకో. ఇక్కడ నీకు నేను రూపాయి ఇస్తానని చెప్పి చెప్పట్లే, రూపాయి ఇవ్వను, తీసుకోను. నీ టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి ప్లాట్ఫామ్ ఇస్తున్నాను, రా, వచ్చేయి. నువ్వు ఆర్టిస్ట్ వా, టెక్నీషిన్ వా, ఏం చేస్తావో వచ్చేయి. వచ్చి సింపుల్గా వాట్సాప్ మెసేజ్ దూరంలో నేను ఉన్నాను. ఈ అవకాశాన్ని తీసుకోకపోయావు అనుకో, సంకనాయకపోతావు. అక్కడ ఏవో పనులు చేస్తావు ఇంటి దగ్గర, ఆ పనులు నీకు నచ్చవు. సినిమా ఇండస్ట్రీ కావాలి నీకు, సినిమా ఇండస్ట్రీ రాదు. చాలామంది దగ్గర పెద్ద ప్రాబ్లం ఏంటి తెలుసా? ఇలా వచ్చి కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్ దగ్గర ఈరోజు పచ్చి పచ్చిగా మాట్లాడతాను, దయచేసి ఎవరు తప్పుకోవద్దు. మీ అన్నయ్య మాట్లాడుతున్నాడు అనుకో, నీ ఫాదర్ మాట్లాడుతున్నాడు అనుకో, నీ తమ్ముడు మాట్లాడుతున్నాడు అనుకో, పచ్చి నిజాలే మాట్లాడుతున్నా ఈరోజు, గుర్తుపెట్టుకో. నీకు సినిమా ఇండస్ట్రీ నుంచి, అంటే సినిమా ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు నీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే, నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తోనే సినిమా చేయాలి, అలాంటి హీరోలతోనే సినిమా చేయాలి, రామ్ చరణే రావాలి, లేకపోతే పెద్ద పెద్ద ఆర్టిస్టులు పెద్ద పెద్ద హీరోయిన్లతోనే చేయాలి, లేదంటే పెద్ద పెద్ద డైరెక్టర్ల దగ్గరే నేను వర్క్ చేయాలి, ఇలాంటి మైండ్ సెట్తో వస్తావు. పీకడానికా? ఎవరిస్తారు నీకు? ఏముందని నీకు వాళ్ళ దగ్గర వర్క్ ఇస్తారు? ఎప్పుడైనా ఆలోచించావా? నీ మైండ్ సెట్ అలా ఉంటుంది. సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇక్కడ దొబ్బవు, ఏవి కావు, వర్కౌట్ కావు. మీ మైండ్ సెట్ అలాగే పెట్టుకుంటారు. నేను చేస్తే పెద్ద సినిమాలే చేయాలి, లేకపోతే చేయను. నా లెవెల్కి నా థాట్స్కి తగ్గట్టు పెద్ద పెద్ద సినిమాలే చేయాలి. ఇలాంటి మైండ్ సెట్తో సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు సంకనాకిపోతున్నారు. అరే పిచ్చోడా, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక విజిటింగ్ కార్డ్ లాగా ఒక సినిమా చేయరా తిక్కలోడా. నీ టాలెంట్ ప్రపంచానికి చెప్పు ఫస్ట్, తర్వాత చేయి నువ్వు అనుకున్నవన్నీ అని నీ దగ్గరికి వస్తాయి. అప్పుడు ఈ సినిమాలో రూపాయి ఇవ్వరు తీసుకోరు అంటే నొప్పి, ముడ్డి నొప్పి. ఎందుకంటే రూపాయి ఇవ్వకపోతే ఎవడు చేస్తాడు, నీకు ఎవడిస్తాడు అవకాశం? అక్కడ ఇవ్వరు, ఇక్కడ ఈ సినిమా నీకు నచ్చదు, ఏం చేయాలనుకుంటున్నావు? ఇంటి దగ్గర ఏదో పని చేయాలంటే అది ఇది నచ్చదు. సినిమానే కావాలి, కానీ నీకు నచ్చినట్టు కావాలి. ఎందుకు ఇస్తాడు, ఎవడిస్తాడు? సినిమా ఇండస్ట్రీలో బిజినెస్సే మాట్లాడుతుంది ఇక్కడ. ఎందుకు జీరో బడ్జెట్ కాన్సెప్ట్ పెట్టాను? రూపాయి ఇవ్వము తీసుకోమని చెప్పేసి ఎందుకు పెట్టాను నేను? జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఎవరికి లాస్ ఉండదు. ఎస్పెషల్లీ నాకు అసలు లాసే ఉండదు. నేను ఎన్ని సినిమాలైనా చేయగలను, ఎంతమందికైనా సపోర్ట్ చేయగలను. ఎప్పుడు ప్రాబ్లం వస్తుంది తెలుసా? నా డబ్బులు పెట్టి నేను సినిమా చేస్తే అది దొబ్బితే నేను ఒక సినిమానే చేస్తాను, తర్వాత ఇంకో సినిమా ఎందుకు చేస్తాను నేను? నా జీవితాన్ని సంకనాకిద్దాం అనుకుంటానా? లేదు కదా. నేను బాగుండాలి, అందరం బాగుండాలి. నేను సంకనాగిపోతూ ఏ పని చేయను. ఈ విషయం అందరికీ తెలుసు, అవునా? అందువల్లే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు చేస్తే ఒక్క సినిమా చేయరా అయ్యా, నీ దగ్గర ఒక్కడివే ఉన్నావు, ఈసీలోకి వచ్చాయి, ఎన్నో సినిమాలు జరుగుతూ ఉన్నాయి. స్పెషల్గా టీంలో పెట్టాను నీకు. ఆర్టిస్టువా చేయి వర్క్ వచ్చి, నీకు అవకాశం మాత్రమే ఇస్తాను. నీ ఖర్చులు, నీ వ్యవహారాలు, నీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, నీ తిండి ఖర్చులు అన్నీ నువ్వే చూసుకో. ఎవడు ఎవరిక్కడ అలా ఉన్నప్పుడే రా, లేకపోతే బ్యాగ్ వేసుకొని రావద్దు ఇక్కడికి. ఎవడు ఏం చేయరు నీకు, నేను కూడా ఏం చేయను. నీకు అవకాశం ఉంది ఇక్కడ. అవకాశం కావాలంటే పనో పాట చేయి, ఇక్కడ చేసుకొని సేవింగ్స్ పెట్టుకో. నీ తిండి నువ్వు తినలేవా? కొంపలో కూర్చుంటే తింటావుగా. షూటింగ్ వచ్చి కూడా నీ తిండి నువ్వే తిను, బాక్స్ తెచ్చుకో. ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నా అంటే తప్పులు మీరే చేస్తున్నారు, తప్పులు మీ దగ్గరే ఉన్నాయి. కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు నాకు ఎవడు అవకాశం ఉంటే ఎందుకు ఇస్తారు ఇలా ఉంటే?
నీ ట్రాన్స్పోర్ట్ నువ్వే చూసుకో, నీ ఫుడ్ నువ్వే చూసుకో, నీ కాస్ట్యూమ్స్ నువ్వే చూసుకో, నీ మేకప్ నువ్వే చూసుకో. అవకాశం మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఎంతమంది అయినా, ఎంత ఆర్టిస్టులు అయినా, టెక్నీషియన్ అయినా, ఎన్ని క్యారెక్టర్లు అయినా చేయండి వచ్చి, అవకాశం వస్తూనే ఉంటుంది మీకు ఇక్కడ. చెయ్యండి. ఒకరే ఉన్నారు, టీమ్గా రెడీ చేసుకోండి. ఇట్లా మీలాగా ప్యాషన్తో వచ్చిన వాళ్ళు ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఈసీలో కుప్పలు కుప్పలు ఉంటారు. వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకో, టీమ్గా రెడీ చేసుకో. దీని అమ్మ ఇప్పుడు సినిమా చేస్తా అని చెప్పేసి ప్రిపేర్ అయిపో. ఎందుకు సినిమా చేయలేవు? ఎవడు నిన్ను ఆపేది? ఇక్కడ ఈసీలో ఒక నెట్వర్కే క్రియేట్ చేశాను. ఇక్కడ నువ్వు నిజంగా టీం ఉంది, నీ దగ్గర ప్యాషన్ ఉందంటే, మంచి కథ ఉందంటే నిన్ను ఆపడం ఎవడే వల్ల కాదు. సినిమా స్టార్ట్ చేయి, డైరెక్షన్ స్టార్ట్ చేయి. 20 రోజుల్లో సినిమా చేయగలవా? చెయ్యి. 30 రోజుల్లో చేయగలవా? చెయ్యి. వారంలో చేయగలవా? చెయ్యి. నీ టాలెంట్. నాకు పూరి లాంటి డైరెక్టర్స్ కావాలి. నీ దగ్గర ఉన్నారు, మీరే ఉన్నారు, బయటకు వస్తారు. కానీ నీకు సపోర్ట్ ఇచ్చే నాదుడు లేడు. దా ఇప్పుడు వచ్చేయండి, ఇంకా వచ్చేయండి రా బాయ్, వచ్చేయండి. మీ దమ్మేంటో చూపించండి. మరి సినిమా ఇండస్ట్రీలో మీలాంటి మెరికల్ లాంటి డైరెక్టర్స్ ఉన్నారు, సంకనాకిపోతున్నారు, కరెక్ట్గా చెప్పేవాడు లేక అంతే. మీకు ఎలా చెప్పాలో ఈరోజు చెప్తాం మీకు. రండి, సినిమా ఇండస్ట్రీకి రండి, మీకు సపోర్ట్ ఇవ్వడానికి నేను ఉన్నాను. ఒక్కడివే వస్తే ఈసీలో వర్క్ చేసుకుంటూ టీం రెడీ చేసుకో, బిల్డ్ చేసుకో. మనలాగే విత్ ఈ సినిమా రూల్స్లో అందరూ వర్క్ చేస్తుంటారు, వాళ్ళందరినీ పిక్ చేసుకో. నీ టీం రెడీ అవుతుంది, సినిమా స్టార్ట్ చేయి. నీ సినిమా దొబ్బిందనుకో ఇంకో సినిమా ఇస్తా, ఆ సినిమా పోయిందనుకో 10వ సినిమా ఇస్తా, 10వ సినిమా పోతే 100వ సినిమా ఇస్తా, నువ్వు గెలిచేంత వరకు నీ సినిమా ఇస్తా. ఈరోజు నేను మాట్లాడతాను, వింటుండాలి అంతే. నువ్వు లేదు, ఇంకా ఆల్రెడీ ఒక టీం ఉంది, నువ్వు ఆల్రెడీ ఏవో ఒకటి చేస్తున్నావు, చిన్న పెద్ద చేస్తున్నావు, నా దగ్గర ఎంత టీం ఉందన్న అంటే స్టార్ట్ చేయి, వర్క్ చేయి. నీకు ఎక్స్పీరియన్స్ అవసరం లే, కానీ టీమ్ మేనేజ్మెంట్ నీ టాలెంట్ కంటే ముందు ఈసీలో వర్క్ చేయాలంటే, ఈసీలో ప్రాజెక్ట్ చేయాలంటే టీమ్ మేనేజ్మెంట్ చాలా అవసరం. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమా చేయగలిగే దమ్ము నీకు ఉందా లేదా నిన్ను నువ్వే టెస్ట్ చేసుకో ఒకసారి. నాకు చెప్పాల్సిన అవసరం లే. నా దగ్గరికి వచ్చే కొద్దీ అంతగా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మేనేజ్మెంట్ ఎన్నో ఎన్నో ఉంటాయి. లొకేషన్కి వెళ్ళిన తర్వాత ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి, వాటన్నిటిని షార్ట్ అవుట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళగలగాలి. కాంప్రమైజ్ అవుతూ కాదు, షార్ట్ అవుట్ చేసుకుంటూ క్వాలిటీ చేసుకుంటూ వెళ్ళగలగాలి. బడ్జెట్లు పెట్టే ఇక్కడ సినిమాలు చేయలేక నానా సంకలు నాకుతున్నారు. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో నువ్వు చేయగలవనే దమ్ము ఎప్పుడు వస్తుంది? నువ్వు వర్క్ చేసినప్పుడు వస్తుంది. నేను 4 సినిమాలు చేశాను. గండా తర్వాత 4 సినిమాలు రెడీ అయ్యాయి, మొత్తం షూటింగ్ కంప్లీట్ అయిపోయి పోస్ట్ ప్రొడక్షన్ చేసుకుంటూ వస్తున్నాం. మీరు సినిమా చేయగలిగితే ఫస్ట్ మీకు ఏంటంటే కెమెరాలు, ఎక్విప్మెంట్ అన్నీ నా దగ్గర నుంచే వస్తాయి. కథ రెడీ చేసుకో, కానీ దూల తీరిపోయే కథ ఉండాలి. రెగ్యులర్ సినిమాలు చేయొద్దు.
సో కథ రెడీ చేసుకున్న తర్వాత నీకు ఈసీ టీంల నుంచే నీకు ఆర్టిస్టులు, టెక్నీషియన్లు పిక్ చేసుకో, వర్క్ చేయి. వర్క్ చేస్తే అందరూ టీం రెడీ అవుతారు. లేదన్నా నేను ఊరికి జస్ట్ స్క్రిప్ట్ తీసుకొని వస్తాను, నాకు ఏ ఎక్స్పీరియన్స్ లేదు, నాకు ఈసీ నుంచి టీంలు అంటే ఇవ్వరు. నువ్వు ఎక్స్పీరియన్స్ అవ్వాలి. అక్కడ జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో నువ్వు ఎక్స్పీరియన్స్ అవ్వాలి, టీమ్ మేనేజ్మెంట్ నీకు తెలియాలి. వన్స్ తెలిస్తే, నీకు క్లారిటీ ఉంటే, ఈసీ ఫైనలైజ్ చేస్తే నిన్నెవడు ఆపలేడు. వన్స్ ఈసీ ఫైనల్ చేసిందా యాజ్ ఏ డైరెక్టర్గా కెమెరాలు, ఎక్విప్మెంట్, ఎవ్రీథింగ్ అన్నీ మన దగ్గర నుంచే ఉంటాయి, ఈసీ నుంచే ఉంటాయి. Post production, music, everything first copy వరకు నిన్ను ఆపలేరు ఎవరు. షూటింగ్ కంప్లీట్ చేసుకో, ఫస్ట్ కాపీ తీసేయి బయటికి. తీసిన తర్వాత రిలీజ్కి చాలామంది ఇబ్బందులు పడుతుంటారు. ఏ ఇబ్బంది లేదు, మనదే ఈసీలో రిలీజ్ అవుతాయి. కొన్ని వందల వేల ఛానల్స్లో టైఅప్తో ఈజీ సినిమా రన్ అవుతోంది. ఒక్కసారి ఈసీలో ప్లే అయితే నీ సినిమా బూమ్, కొన్ని వేల యూట్యూబ్ థియేటర్స్లో నీ సినిమా ప్లే అవుతుంది. ఎవడ్రా ఆపేది? చిన్న సినిమాని ఎవడు ఆపేది? చిన్న సినిమా పక్కన చైరేసుకుని కూర్చున్నాడు వారణాసి సూర్య. దమ్ముంటే రండి, సినిమాలు చేయండి. చిన్న సినిమా పవర్ ఏంటో సినిమా ఇండస్ట్రీకి చూపించండి. మీలో దమ్ము కసి ఉంది. కావాల్సింది ఒక్కటే, వెనకల నడిపించేవాడు ఒకడు కావాలి. ఆ నడిపించేవాడు ఇక నుంచి వారణాసి సూర్య. నా పేరు Varanasi Surya @VaranasiRajamouli. Thank you.